అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. మనకు ఇప్పుడు కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి రైతుల ఖాతాల్లోకి అయితే విడుదల చేశారండి. కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకుని బ్యాంకుకు వెళ్ళి డబ్బులు అయితే తీసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రబీ సీజన్లో కానీ మొన్న మిచాంగ్ తుఫాను వల్ల కానీ ఎవరైతే రైతులు వారు వేసినటువంటి పంటలను ఈ వరదల ప్రభావాల వల్ల అలాగే మనకు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా వారికి ఎకరానికి 10,000 రూపాయల చొప్పున వారికి నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి డబ్బులు అయితే వేస్తూ వస్తున్నారండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు అయితే విడుదల చేసిందండి. కొద్దిసేపటి క్రితమే మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ డబ్బులను అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి విడుదల చేశారు. ఇక రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీకు డబ్బులు వచ్చాయా లేదా అని కూడా మీరు తెలుసుకుని మీరు ఈ డబ్బులు అనేటివి తీసుకోవచ్చండి. ఇక ఇంకా ఎవరికైనా రాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చెక్ చేసుకుని మీకు డబ్బులు వస్తుందా రాదా అని కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. ఒకసారి చెక్ చేసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు.